నమస్తే అండి, నా పేరు ప్రకాష్ బచ్చు, IT wing Tirupati జిల్లా సెక్రటరీ. నేను భూమన అభినయ్ రెడ్డి సేవాదల్ ప్రెసిడెంట్.
ఇప్పుడు మనకు ఎలక్షన్ మూమెంట్ కదా, ఇక్కడ తిరుపతిలో మీకు నాయకుడిగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎమ్మెల్యే
ఇప్పుడు మాకు తిరుపతిని మున్సిపల్ డిప్యూటీ మేయర్గా ఉన్నప్పటి నుంచే తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేయడానికి కంకణబద్ధుడైన మా యువ నాయకులు భూమన అభినయ్ రెడ్డి గారు అయితేనే బాగుంటుందని మేమందరూ కూడా భావిస్తున్నాము. ఈ మాట ఎందుకు చెప్పవలసి వస్తుందిరా అంటే, ఆయన పుట్టిన ఊరు, పెరిగిన ఊరు, ఈ ఊరికి ఏదో చేయాలని ఆయన తపన, తాపత్రయము, ఈ ఊరిని భారతదేశంలోనే ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి అందరికీ తెలుసు. గత 40 సంవత్సరాల ఈ యొక్క తిరుపతి తొడ ఏర్పడినప్పటి నుంచి కూడా తిరుపతి అభివృద్ధి పైన కానివ్వండి, సంక్షేమం పైన కానివ్వండి, ఎటువంటి రాజకీయ నాయకులు ఏమీ చేసిన పాపాన పోలేదు. చేసిందంతా కేవలం శూన్యమనే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు YSRCP తరఫున మా పెద్దయిన భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పాండమిక్ కరోనా టైము మాకు 2 సంవత్సరాలు గడిచిపోగా మిగతా ఇప్పుడు ఒక 2-2.5 సంవత్సరంలో ఎంతో అభివృద్ధి చేయడంలో దోహదపడిన వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారు. తిరుపతి ప్రజలకు దక్కింది ఏమిరా అంటే ఒక్క ఓటుకి ఇద్దరు నాయకులు అనే చందాన ఒకే ఒక్క ఓటుకి ఇద్దరు నాయకులు మాకు రావడం జరిగింది. ఒకటి శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే, వారి తనయుడు భూమన అభినయ్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రంగా ఎంతో ప్రసిద్ధిగాంచే విధంగా అడుగులు వేస్తూ వీటి యొక్క ప్రసిద్ధిని ప్రపంచ దేశాలకు చాటే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా యొక్క తిరుపతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మరోవైపు భూమన అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు కావచ్చు, ఫ్రీ లెఫ్ట్లు కావచ్చు, అదేవిధంగా ప్రతి వార్డులో సమస్య ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి తీర్చడంలో తనమునకలై నిమగ్నులైనారు ఆయన.
ఈ విధంగా చిన్న స్థాయి ఉన్నప్పుడే ఇంత బాగా అభివృద్ధి చేసిన వ్యక్తి రేపు డిప్యూటీ మేయర్ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మాకు మరింత ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తారనే భరోసా, నమ్మకం అయితే దృఢంగా మాలో ఉంది. అందువల్లే మేము కోరుకుంటున్న వ్యక్తి ఈరోజు తిరుపతి ఎమ్మెల్యేగా భూమన అభినయ్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
యాక్చువల్గా మీరు జనాలంతా మనం ఏమనుకుంటున్నారంటే కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా వస్తారనుకున్నారు, కానీ ఈసారి యువ రక్తమైనటువంటి వాళ్ళ కొడుకుని ఎమ్మెల్యేగా అభ్యర్థిని ప్రకటించారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటంటే పెద్ద ఆయన కాకుండా వాళ్ళ కొడుకుని ఎమ్మెల్యేగా స్వీకరిస్తారా మీరు?
ఖచ్చితంగా ఈరోజు Jaganmohan reddy గారు బలంగా నమ్మింది ఏమిరా అంటే కొత్త తరం, యువతరం రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లో కొత్త ఒరవడి సృష్టించాలి, యువత అయితేనే ఈ యొక్క రాజకీయ సమూల మార్పుకి శ్రీకారం చుట్టగలుగుతారు అని దృఢంగా నమ్మిన వ్యక్తి Jaganmohan reddy గారు. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ఎంతో చేశారు, ఈ యొక్క తిరుపతి అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగానే ఓట్ బ్యాంక్ ఇక్కడ 80,000 పైచిలుకు ఉంటే సంక్షేమ పథకాలు 2,40,000 వరకు సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నది, 1,50,000 పైకి ఓటు వెయ్యని వారికి కూడా సంక్షేమ పథకాలు అందించడానికి తన వంతు కృషి ఎంతవరకు చేశారు భూమన కరుణాకర్ రెడ్డి గారు.
ఈ సంక్షేమ పథకాలు అందరికీ సమానంగా వచ్చాయని మీరు అనుకుంటున్నారా? మీరు ఒక దీనిగా
సంక్షేమ పథకాలు అనేది ఇవ్వడంలో కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, పార్టీలు చూడడం అని ఒకే ఒక నినాదంతో Jaganmohan reddy గారు రావడం జరిగింది. దానికి తిరుపతి తరపున సారథ్యం వహించి ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందించడంలో ఎంతో కృషి చేశారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. గతంలో మనం చూసుకుంటే మాన్యువల్గా జన్మభూమి కమిటీలు వేసి లబ్ధిదారులు అయినా కాకపోయినా వాళ్ళకు మాత్రమే, వాళ్ళకి నచ్చిన వాళ్ళకు మాత్రమే ఇచ్చిన పరిస్థితి చూశాము. ఈరోజు అలా కాకుండా సంక్షేమ పథకాలు పెట్టడమే కాకుండా లబ్ధిదారులకి గుర్తించి వారి ఇంటికే చేరే విధంగా ప్రణాళికలను సిద్ధం చేసి ఈరోజు ప్రతి ఒక్క లబ్ధిదారులకు కూడా మధ్యవర్తి అనే వ్యక్తే లేకుండా చేసి డైరెక్ట్గా లబ్ధిదారులకి ఆ ఒక్క ఫలాన్ని అందే విధంగా చేసిన వ్యక్తి Jaganmohan reddy గారు. అయితే దాన్ని పూర్తిగా సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించి పార్టీలు కానీ కులమతాలు కానీ చూడకుండా ఆ ఒక్క లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందే విధంగా చూసిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారు. మీరు చూడొచ్చు, ఎక్కడ కానివ్వండి గత ప్రభుత్వాలలో ఓట్ బ్యాంకుకి బట్టి అక్కడ సంక్షేమ పథకాలు వాటిలో సగం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇక్కడ ఏమిరా అంటే ఈరోజు 80,000 పైచీలకు ఓట్ బ్యాంక్ ఉంటే వాటికి 2 ఇంతలు ఎక్కువ సంక్షేమ పథకాలు ఇచ్చి కరుణాకర్ రెడ్డి గారు ఆయన పేరులో కరుణామయుడు అనే మాటని నిజం చేసుకున్నారు. ఆయన మనసు కూడా కరుణతో నిండింది కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులకి మంచి జరగాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈరోజు ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అందించడంలో ముందున్నారనేది మేము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాము.
ఇప్పుడు ఆయన మీద వచ్చేటటువంటి విమర్శలు కూడా మీరు ఏ విధంగా స్పందిస్తారు? చాలా వరకు ఆయన ఇలా చేశారు, చాలా వరకు ఆయన తినేశారు, కొన్ని కోట్ల డబ్బును ఆయన అక్రమంగా సంపాదించుకున్నారని, ప్లస్ భూ కబ్జాలు లాంటివి చేశారని, రోడ్లు ఇవన్నీ వేశారు. రోడ్లు అయితే బాగా చాలా వరకు డెవలప్ చేశారు. ఆ రోడ్లు ఎక్కువగా వాళ్ళ ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకే వేసుకున్నారనేటువంటి ఈ యొక్క విమర్శని మీరు ఏ విధంగా చెప్తారు? ఆ విమర్శ మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఈరోజు ఎవరైతే చెప్తున్నారో అటువంటి వ్యక్తులు కేవలం బురద చల్లే కార్యక్రమాలు మాత్రమే చేస్తున్నారు. విమర్శలు చేసే ముందు అది ఎంతవరకు నిజము అబద్ధం అనేది వాళ్ళ మనసుకి వాళ్ళన ప్రశ్నించుకోవాలనేది అయితే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నిరాధారణమైన విమర్శలు చేయడంలో ఎవరైనా చేయగలుగుతారు. ఆ చేసే వ్యక్తులకి నేను ఈరోజు సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు విమర్శలు చేస్తున్నారు కదా, వాటిని నిరూపించే దమ్ము ధైర్యం మీకుందా? ఈరోజు మీరు విమర్శలు చేస్తున్నారు కదా, వాటిని నిరూపించకపోతే మీరు ఏం చేస్తారనేది కూడా అది మీరు ఇదే పబ్లిక్ కి తెలియజేయాలి. విమర్శలు చేయడంలో ఎవరైనా చేస్తారు, ఆ విమర్శలు నిరూపించేంత దమ్ము ధైర్యం మీకుందా? మీరు నిజంగానే మీరు రుజువులతో సహా చూపించండి. నేను ఈ రోజు నుంచే ఈ రాజకీయం అనేది వదిలేస్తాను, నిజంగానే మాకు ఈ రోడ్లు వేసిన చోట సొంత స్థలాలు ఉన్న చోట మాత్రమే రోడ్లు వేశారని చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా దాన్ని నిరూపించాలని అయితే మేము పబ్లిక్ గా అడుగుతున్నాము. మీరు నిరూపిస్తారని చెప్తే మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క పబ్లిక్ మీటింగ్ రమ్మంటే మేము అక్కడికి వచ్చే డిబేట్ లో పాల్గొంటాము. మీరు నిరూపించలేకపోతే ఖచ్చితంగా ఈ భూముల కుటుంబానికి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతారా? ఈ పబ్లిక్ గాని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. విమర్శలు చేసే ముందు ఎటువంటి వారి పైన చేస్తున్నారు అనేది మీరు ఖచ్చితంగా మీ మనస్సాక్షిని అడగండి. ఈరోజు విమర్శలు అనేది ప్రతిపక్షాలకి ఎలా తయారైందిరా అంటే, ఒక మంచి పని చేసే వ్యక్తి పైన విమర్శలు చేస్తే మనకు కూడా పేరు ప్రఖ్యాతులు వస్తుంది. ఏదో ఒక విధంగా ప్రజలలో మనం కూడా చొచ్చుకుపోవాలి. మంచి చేసేవారి పైన బురద జల్లితే ఈ బురద జల్లింది ఎవరు, ఎంత నీచుడు అనేదైనా సరే మమ్మల్ని వెతుకుతారు కదా అనే ఒక తీరులో మాత్రమే విమర్శలు చేయడం జరుగుతున్నది. విమర్శలు చేయడం వెనక వాళ్ళ యొక్క దురుద్దేశాన్ని కూడా ఈరోజు తిరుపతి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. గతంలో తిరుపతి ఏ విధంగా ఉంది, ఇప్పుడు తిరుపతి ఏ విధంగా ఉందనేది తిరుపతి వాస్తవ్యులు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇదే తిరుపతిలో గతంలో వర్షాలు పడితే గుంతలు యాడుందో కూడా తెలియకుండా ఎన్నో సందర్భాలలో వృద్ధులు, మహిళలు అటువంటి గుంతల్లో కాలు పెట్టి కింద పడిపోయి హాస్పిటల్లకి వెళ్ళడం కూడా జరిగింది. కానీ ఈరోజు మీకు అటువంటి పరిస్థితి ఎక్కడ కానీ లేదు. దానికి సగర్వంగా మేము చెప్పుకోగలుగుతాము. దీనికి కారణం మా భూమన అభినయ్ రెడ్డి గారిని. ఇంత మంచి పని చేస్తున్న వ్యక్తుల పైన విమర్శించడానికి మీకు నోరు ఎలా వచ్చింది? మీరు తింటున్నది కడుపుకి అన్నమా లేదంటే అశుద్ధమా అని మేము ఈరోజు అడుగుతున్నాము. ఇంత అభివృద్ధి చేస్తుంటే మీ కళ్ళకు కనబడడం లేదా? ఒక మూర్ఖుడు అడుగుతున్నాడు, రోడ్లు వేయడం వల్ల తిరుపతి ప్రజలకు ఏమి లబ్ధి చేకూరింది? జాబులు లేవు కదా, రోడ్లు వేస్తే ఏం ప్రయోజనము అని. అయ్యా బాబు మూర్ఖ మహారాజా, నీకే చెప్తున్నాం విను. రోడ్లు అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగం. ఈరోజు రోడ్లు అభివృద్ధి చేస్తే ఈ యొక్క వాటర్ ప్లాన్ కానివ్వండి, ఎలక్ట్రికల్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తేనే కంపెనీలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇవి ఏమీ తెలియని నువ్వు రాజకీయ లబ్ధి కోసం నీచమైన ఆరోపణలు చేస్తున్నారంటే నీ యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఆలోచించుకోవచ్చు.
బిడ్డ పుట్టిన వెంటనే పరిగెత్తడనైనా దోగాడాలి, తర్వాత నడవాలి, తర్వాత పరిగెత్తాడు. పుట్టిన వెంటనే బిడ్డ పరిగెత్తాలనే నీ యొక్క అనుచితమైన ఆలోచన, నీ యొక్క స్వార్థ రాజకీయాలకు మాత్రమే నువ్వు ఈ విధంగా విమర్శిస్తున్నావని తిరుపతి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తున్నారు. ఇదే మాటలు గతంలో 2014 నుంచి 2019 వరకు పొత్తులతో వచ్చి గెలిపించారు కదా, ఈ మాటలు అప్పుడు ఎందుకు అడగలేకపోయారు? ఆ రోజుకి ఈ రోజుకి ఎంత అభివృద్ధి చెందిందో మీకేమైనా కనబడడం లేదా? కళ్ళకు గంతలు కట్టుకో ఉన్నారా? ఆ రోజు ఏ మూలలో వెళ్ళి పండుకో ఉన్నారు? ఈ రోజు విమర్శిస్తున్నారే, ఈ రోజు అభివృద్ధి చెందినా కూడా విమర్శిస్తున్నారా అంటే మీరు కడుపుకి అన్నం తినడం లేదు, కేవలం అశుద్ధం మాత్రమే తింటున్నారు. అందువల్లే ఇటువంటి నీచమైన విమర్శలు చేస్తున్నారు అనేది మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. దీన్ని చూసి ఓర్వలేని కొన్ని ఊర కుక్కలు కావచ్చు, అలాగే ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎటువంటి విమర్శలు చేస్తున్నారు అంటే మేము సంసిద్ధం, దేనికైనా రెడీ అనే విధంగా వాళ్ళు విమర్శలు చేస్తుంటే, ఏ బాబు మీకు 175 నియోజకవర్గాలలో పోటీ చేయడానికి క్యాండిడేట్సే లేరు, మీరు తర్వాత ఎలా సంసిద్ధం అని అనుకుంటున్నారు? అది దేనికి సంసిద్ధం? మీరు ఒక జాతీయ నాయకుడు అంట ఆయన, మేము కుర్చీని మడత పెడతాం సిద్ధమని అంటున్నారు. ఇటువంటి దానికి సిద్ధమా? లేదు, ఎన్నికలకు ముందు మాత్రమే మేము ఈ యొక్క రాష్ట్రానికి వచ్చి విమర్శలు కురిపిస్తామని అంటున్నారు ఇంకొక పార్టీ అధిక నాయకుడు, దానికి సిద్ధమా? సంసిద్ధం అనే వాళ్ళు 24 సీట్లు దాకా అది సంసిద్ధం అవ్వాల్సింది. 175 స్థానాలలో మీ యొక్క క్యాండిడేట్స్ ని మీరు నిలబెట్టండి. ఇప్పుడు మీరు సంసిద్ధం అంటే ప్రజలు కూడా కేవలం నమ్మడానికైనా ఉంటుంది. లేదురా అంటే నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. ఈరోజు pawankalyan అనే వ్యక్తి ఎక్కడ నిలబడతాడో కూడా ఆయనకే క్లారిటీ లేదు. అంటే ఇక్కడ కేవలం పొత్తులతో వెళ్ళినా కూడా ఆయన నిలబడే స్థానాన్ని కూడా Chandrababu naidu అనే వ్యక్తే డిసైడ్ చేయాలనేది మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు janasena పార్టీలో చాలా మంది కార్యకర్తలు అవ్వచ్చు, వారి అభిమానులు అవ్వచ్చు. ఇదే tdp ప్రభుత్వాన్ని నమ్మకుండా వారు చేసే చర్యలను వ్యతిరేకించి జనసేనలో చేరడం జరిగింది. కానీ ఈరోజు pawankalyan చేసే పనులు ఎలా ఉన్నాయంటే, ఎవరినైతే వ్యతిరేకించి వచ్చారో అభిమానులు, కార్యకర్తలు, వాళ్ళ కాళ్ళ కింద పని చేయండి అని చెప్పడానికి సిగ్గులేదా pawankalyan అని సూటిగా ప్రశ్న అడుగుతున్నాం మేము. నా తల్లిని తిట్టారు, నా కుటుంబ సభ్యులను తిట్టించారు అని చెప్పిన నువ్వు నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఈరోజు నీ తల తీసుకుని వెళ్ళి Chandrababu naidu కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టలేదా? నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం మీ యొక్క కుటుంబ సభ్యులను తిట్టిన వ్యక్తులను కూడా నువ్వు భుజాన మోస్తున్నావు అంటే నీ యొక్క మనస్తత్వం ఏమి అనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. నీ యొక్క మానసిక పరిస్థితి బాగాలేదనే విషయాన్ని నువ్వు గుర్తించాలి. నువ్వు పూర్తిగా మానసిక రోగిలా తయారయ్యావు. అందువల్లే ఎప్పుడు ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో కూడా తెలియకుండా నీ యొక్క ప్రవర్తన ఉంది. ఈరోజు 24 సీట్లకి కకృతిపడి Chandrababu naidu కాళ్ళ దగ్గర ఊడిగం చేస్తున్నారు అంటే నిన్ను నమ్మి వచ్చిన అభిమానులకి, కార్యకర్తలకి నువ్వు ఏం జవాబు చెప్తావు? నీ ఒక్క సొంత నిర్ణయం వల్ల కొన్ని లక్షల మంది జీవితాలు సర్వనాశనం అవ్వడానికి నువ్వు ఒక బీజం వేశావు. ఈరోజు నీ యొక్క ప్రవర్తన వల్ల రాజకీయాలంటేనే రోత పుట్టే విధంగా యువతలో తొలి బీజాన్ని నాటిన వ్యక్తి నువ్వు. ఈరోజు రాజకీయాల్లోకి యువత రావాలంటే హడలిపోతున్నారు. ఏ రోజు ఏ నిర్ణయాలు తీసుకుంటారో ఈ రాజకీయ అధినాయకులని నమ్మకం లేకుండా పోయింది యువతలో. దానికి కారణం నువ్వు కాదా pawankalyan? ఈరోజు నిన్ను నమ్మి నీ వెంట నడిచిన వాళ్ళకి నువ్వు ఏమి న్యాయం చేశావు? ముందు నీ కార్యకర్తలకి, నీ అభిమానులకి ఈ 24 సీట్లు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో జవాబు చెప్పి తర్వాత ఎన్నికలకు రావాల్సిందిగా, సంసిద్ధమని ప్రకటించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. లేదు అంటే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవడం తథ్యం. ఈ 2024 ఎలక్షన్ తర్వాత ప్రజలే నీకు పూర్తిగా రాజకీయ సన్యాసం చేయించడానికి సంసిద్ధంగా సిద్ధంగా ఉన్నారనేది నువ్వు గుర్తుపెట్టుకోవాలి.